హాయ్ అండి, welcome to Mathangi kitchen. క్యారెట్తో మనం చాలా రకాల వంటలు చేస్తుంటాం. క్యారెట్ కొబ్బరి, క్యారెట్ పెసరపప్పు, అవును కదా. అయితే నేను ఇప్పుడు శనగపప్పు క్యారెట్ చేస్తున్నాను. ఇది సైడ్ డిష్గా రసంలోకి, సాంబార్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా పచ్చిశనగపప్పుని ఇలా అరకప్పు వరకు తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే కప్పుతో శనగపప్పు కొలుచుకున్నామో దానికి ఫుల్ కప్ వాటర్ తీసుకుని దీన్ని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. ఇలా పప్పు నానబెట్టడం వల్ల ఇది త్వరగా ఉడకడమే కాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ మూడు క్యారెట్లని ఈ విధంగా పీల్ చేసి పెట్టాను. వీటిని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏదైతే శనగపప్పు నానబెట్టుకున్నామో శనగపప్పుతో పాటు వాటర్ అంతా కూడా వేసి ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ పప్పు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఐదారు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం, అలాగే వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అస్సలు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇలా పప్పుని చిన్నగా ఒకటి తీసుకుని ఇలా స్మాష్ చేస్తే ఇలా పలుకు కింద అవ్వాలి. అంటే పప్పు అన్నది సగం వరకు ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసిన క్యారెట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పప్పులో కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్తో ఈ క్యారెట్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇన్ కేస్ మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే ఒక అర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ శనగపప్పు క్యారెట్ రెండు కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము, క్యారెట్ శనగపప్పు ఉడికినాయో లేదో. ఆల్మోస్ట్ శనగపప్పు బాగా ఉడికిపోయింది. క్యారెట్ ఒకసారి ఇలా చేత్తో పట్టుకుని ఇలా స్మాష్ చేస్తే స్మూత్గా కట్ అవ్వాలి. అంటే క్యారెట్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ పక్కన పెట్టేసి వేరొక కడాయి పెట్టుకుని ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆరేడు దంచిన వెల్లుల్లి, అలాగే రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న పచ్చిమిర్చి అల్లాన్ని రెండు నిమిషాలు ఎర్రగా వేగించుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా మనం వేసుకున్న అల్లం పచ్చివాసన పోయి ఎర్రగా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పు క్యారెట్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ తాలింపులో శనగపప్పు క్యారెట్ కూడా బాగా కొంచెం సేపు మగ్గేంత వరకు ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ రెసిపీ అన్నది ఉత్తి అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది, లేదా రసం సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.